Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే ఫస్ట్ లిస్ట్లో పదకొండు నియోజకవర్గాలు, సెకండ్ లిస్ట్లో ఇరవై ఏడు సెగ్మెంట్ల ఇన్ఛార్జీలను ప్రకటించింది వైసీపీ. వాటిలో కొందరు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు సీట్లు గల్లంతైతే కొందరు పోటీ చేసే నియోజకవర్గాలు మారిపోయాయి. దాంతో సహజంగానే పార్టీలో అసంతృప్తి స్వరాలు పెరిగిపోయాయి. ఆ క్రమంలోనే ఇప్పుడు మూడో జాబితా ఉంటుంది అనడంతో అధికార పార్టీలో సిట్టింగ్లో ఆందోళన పెరిగిపోతుంది. థర్డ్ లిస్ట్లో ఎవరి సీటుకు ఎసరొస్తుందో, ఎవరు ఏ నియోజకవర్గం మారిపోతారో అని సిట్టింగ్లు, ఇన్ఛార్జీలు బెంబేలెత్తిపోతున్నారు. ఏపీలో మరోసారి అధికారం చేపట్టడానికి వైసీపీ చేస్తున్న కసరత్తుకు ఆ పార్టీ నేతలకు నిద్ర లేకుండా చేస్తుంది. వైసీపీ అధినేత జగన్ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నారన్న పేరుతో సిట్టింగ్ ప్రజాప్రతినిధులను, నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చేస్తున్నారు. మరి కొందరికి స్థానచలనం కల్పిస్తున్నారు. ఇప్పటికే రెండు దశల్లో ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో అభ్యర్థులను వైసీపీ అధిష్టానం మార్చేసింది. రాబోయే ఎన్నికల్లో TDP జనసేన పొత్తు ఖరారవడంతో వైసీపీ మరింత జాగ్రత్త పడుతుంది. గెలుపు గుర్రాలకు టికెట్ ఇవ్వాలని నిర్ణయించిన జగన్ దానికి తగ్గట్టుగా కసరత్తు మొదలుపెట్టారు. చాలా వరకు సిట్టింగులకు మొండి చేయి చూపుతున్నారు. దీంతో నేతలు అలకబూనుతూ అసమ్మతి స్వరాలు వినిపిస్తున్నారు. మూడో లిస్టులో మరో పదిహేను నుంచి ఇరవై ఐదు మందిని మార్చనున్నారన్న ప్రచారం చాలా జోరుగా సాగుతుంది. ఇప్పటికే మొదటి రెండు జాబితాల్లో పదమూడు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు, ఒక సిట్టింగ్ ఎంపీకి అధిష్టానం నియోజకవర్గాలు కేటాయించకుండా పక్కన పెట్టేసింది. అందులో కొందరు మంత్రులు, సీనియర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు అదే అంశం వైసీపీ నేతల్లో ఆందోళన కలిగిస్తుంది. మూడో జాబితా ఎప్పుడు రిలీజ్ కాబోతుందో, అందులో ఎవరికి మార్పులు చేయనున్నారో, ఎవరికి నియోజకవర్గాలు కేటాయించకుండా పక్కన పెడతారో అన్న ఆందోళన నేతల్లో ఎక్కువైపోయింది. తనకు సన్నిహితులుగా పేరున్న వారికి టికెట్లు కూడా చించేస్తున్నారు జగన్. ఆ క్రమంలోనే థర్డ్ లిస్ట్తో మరికొందరి భవితవ్యం త్రిశంకు స్వర్గంలో పడనుందంటున్నారు. ఈ నేపథ్యంలో మంత్రులు, ఎమ్మెల్యేలు తాడేపల్లి నుంచి ఫోన్ వచ్చిందంటే చాలు ఉలిక్కి పడిపోతున్నారు. అయితే ఫోన్ రింగ్ అయితే చాలు సీఎంఓ నుంచి కాదు కదా అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటున్నారట. అంతేకాదు, పక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఫోన్ చేసి మరీ మీకు ఫోన్ వచ్చిందా అని అడిగి తెలుసుకుంటున్నారట. నాకు ఫోన్ వస్తే మీకు చెప్తాను, మీకు ఫోన్ వస్తే నాకు చెప్పండి పురమాయించుకుంటున్నారట.
రోజుల వ్యవధిలో మూడో జాబితా విడుదలయ్యే అవకాశం ఉందంటున్నారు. మూడో జాబితాలో కూడా కొంతమంది సిట్టింగుల మెడపై కత్తి వేలాడుతుందనే ప్రచారం చాలా జోరుగా జరుగుతుంది. అలాగే పలువురికి స్థానచలనం కూడా ఉంటుందని తెలుస్తోంది. రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనితకు సైతం స్థానచలనం కలిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఆమెతో పాటు సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి అంబటి రాంబాబు, గృహశాఖ నిర్మాణ మంత్రి జోగి రమేష్, మంత్రి దాడిశెట్టి రాజా కూడా స్థానచలనం తప్పదంటున్నారు. అలాగే Narasaraopet sitting M L A Gopireddy Srinivasa Reddy, Mylavaram M L A Vasantha Krishnaprasad, Jaggayyapeta Sadhineni Udayabhanu, Gurazala M L A Kasu Mahesh రెడ్డిను మారుస్తారన్న ప్రచారం పార్టీ వర్గాల్లో జరుగుతుంది. మొత్తానికి వైసీపీ అధిష్టానం అభ్యర్థుల ఎంపిక విషయంలో సిట్టింగులకు చుక్కలు చూపిస్తుంది. ఒక పక్క సిట్టింగుల్లో ఆందోళన, మరో పక్క కొత్త అభ్యర్థుల ఆశలతో మూడో లిస్టు కోసం నేతలు ఎదురు చూస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు చేయాల్సింది please subscribe to Meta News.